వనపర్తి జిల్లాలోని చిట్యాల గురుకుల పాఠశాలలో నెలకొన్న సమస్యలను collector కు విన్నవించేందుకు చిట్యాల ఎంజేపీ గురుకుల బాలుర పాఠశాల పదో తరగతి విద్యార్థులు ప్రహారీ గోడ దూకి పరారయ్యారు. తెలుసుకున్న principal, ఉపాధ్యాయులు పట్టణంలో తిరిగి వెదికి పట్టుకున్నారు. పాఠశాలకు రావాలని కోరగా collector ను కలిసేదాకా వచ్చేది లేదని పట్టుబడడంతో సర్ది చెప్పి auto లో పాఠశాలకు తీసుకెళ్లారు. విషయం తెలుసుకున్న జిల్లా అధికారులు మరియు collector పాఠశాలను సందర్శించి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
చిట్యాల కాలేజ్కి టెన్త్ క్లాస్ పిల్లలతోటి ఇంటరాక్ట్ కావడానికి మేము రావడం జరిగింది. వాళ్ళకి ఇక్కడ కొన్ని ఇష్యూస్ వాళ్ళు చెప్పినారు. వాళ్ళకి కొన్ని గేమ్స్ పీరియడ్ ఎక్కువ కావాలని చెప్పి, ఇంకా రాత్రిపూట టెన్ ఓ క్లాక్కి ఇప్పుడు పడుకుంటున్నారు, నైన్ నైన్ థర్టీకి పడుకుంటే వాళ్ళకి ఎక్కువ టైం పీరియడ్ కూడా పడుకోవడానికి వస్తుందని, అదే విధానంగా వాళ్ళకి స్టాఫ్కి ఉన్న కొన్ని ఇష్యూస్ కూడా మాకు తెలియజేశారు. అది ఆర్సీఓ గారు, additional collector గారు, నేను స్వయంగా ఇక్కడికి వచ్చి వాళ్ళతోటి మాట్లాడి ఈ ఇన్స్టిట్యూషన్ వాళ్ళ కోసమే ఉంది, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేయడం జరిగింది.
పాఠశాలలో menu సరిగ్గా పాటించడం లేదని, ఆటలు ఆడించకుండా రాత్రి పది వరకు చదివిస్తున్నారని, తల్లిదండ్రులను కలవనడం లేదని విద్యార్థులు ఫిర్యాదు చేశారు. collector మాట్లాడుతూ పాఠశాలలో ఫిర్యాదు పెట్టే ఏర్పాటు చేయిస్తానని, ఏవైనా సమస్యలుంటే అందులో వేయాలని collector విద్యార్థులకు సూచించారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని వారికి భరోసా కల్పించారు. అనంతరం ఉపాధ్యాయులతో మాట్లాడుతూ విద్యార్థులకు స్వేచ్ఛాయుత వాతావరణంలో విద్యనందించాలని, సృజనాత్మకత, నైతిక విలువలు నేర్పించాలని, నాణ్యమైన బోధనతో పాటు ప్రేమాభిమానం చూపించాలన్నారు. క్రీడ క్రీడల్లో రాణించేలా తీర్చిదిద్దాలని, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడేలా వారిని తయారు చేయాలని కోరారు. మధ్యాహ్న భోజనం పరిశీలించి విద్యార్థులతో కలిసి ఆయన మధ్యాహ్న భోజనం చేశారు.
ఆ టెన్త్ క్లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. దాని మీద కూడా దృష్టి పెట్టుకుంటూ ఖచ్చితంగా గేమ్స్ పీరియడ్స్ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎలాంటి ఇష్యూ లేకుండా మేము ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా ఏర్పాటు చేశాము. ఒక కంప్లైంట్ బాక్స్ కూడా ఇప్పుడు మేము పెడతాము. అదేవిధంగా పిల్లలకి ఇది పిఎం శ్రీ స్కూల్ కాబట్టి వాళ్ళు ఒక విజిట్ కూడా కావాలని చెప్పారు. త్వరలోనే దసరా పండుగల తర్వాత వరంగల్కి కూడా వీళ్ళని తీసుకెళ్తామని నాకు ఇప్పుడే ఆర్సీఓ గారు చెప్పారు. పిఎం శ్రీ స్కూల్ విజిట్స్లో అక్కడ వరంగల్ కిలాకి, అదేవిధంగా మన థౌజండ్ పిల్లర్ టెంపుల్ కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. డిఎంహెచ్ఓ గారు కూడా ఒక కౌన్సిలర్ని తీసుకొచ్చి ఇప్పుడు పిల్లలతోటి ఇప్పుడు ఇంటరాక్షన్ ఉంటుంది. వన్ బై వన్ వాళ్ళు మాకేమన్నా చెప్పడానికి భయపడినా కూడా కౌన్సిలర్ గారికి చెప్తే మేము వాళ్ళ స్పెస్ స్పెసిఫిక్గా వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది.